ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఈమెయిల్స్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. అమరావతికి రుణం ఇవ్వొద్దంటూ ప్రపంచ బ్యాంకు ఏపీలో ఉన్న రైతుల పేరిట ఈమెయిల్స్, లేఖలు వెళ్లడం ఇప్పుడు ఏపీలో చర్చనీయాంశంగా మారింది. అయితే ఈమెయిల్స్ వెనుక ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం ఉందంటూ అధికార టీడీపీ నేతలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. దీంతో ఈ వ్యవహారంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నేరుగా రంగంలోకి దిగారు. టీడీపీకి వైసీపీ దిమ్మ తిరిగే కౌంటర్ కూడా ఇచ్చింది. గతంలోనే ఇలాంటి మెయిళ్లు విషయంలో టీడీపీ jagan ఆరోపణలు చేసింది. దీంతో ఎవరో కడుపు మండి ఫిర్యాదు చేసుంటారని మేమెందుకు చేస్తామంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు కూడా టీడీపీ ఆరోపణలను వైసీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. తాము ప్రపంచ బ్యాంకు ఫిర్యాదు చేయాలనుకుంటే నేరుగా చేస్తామని, ఇలా అడ్డదారిలో ఫిర్యాదు చేసేంత పిరికివాళ్లం కాదని వైసీపీ నేతలు ambati rambabu కౌంటర్ వేశారు. రాష్ట్రంలో జరిగిన ప్రతి ఘటనకు వైసీపీతో సంబంధం ఉందని ఆరోపించడం అధికార పార్టీ నేతలకు అలవాటుగా మారిందని ఆయన మండిపడ్డారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.